భారత మాజీ కెప్టెన్ సునీల్ గవాస్కర్ చిన్న పిల్లాడిలా డ్యాన్స్ చేశారు. ఐసీసీ ఛాంపియన్షిప్ ట్రోఫీని భారత్ గెలవగానే సంతోషంతో దుబాయ్ మైదానంలో చిందులేశారు. ఇప్పుడు భారతీయ క్రికెట్ అభిమానుల్లో సంతోషం ఉరకలేస్తోంది. ఆనందంగా మనసు గంతులేస్తోంది. ప్రతి ఒక్కరూ వయసు మర్చిపోయి చిన్నారుల్లా మారిపోతున్నారు. అందరికంటే ఎక్కువగా 75 ఏళ్ల క్రికెట్ లెజెండ్ చిన్న పిల్లాడిలా చిందులేశారు. సంతోషాన్ని ఆపుకోలేక మైదానంలోనే డ్యాన్స్ చేశారు. అవును, ఇదంతా team India ICC champions trophy title గెలవడం వల్లే. మార్చి 9న దుబాయ్లోని అంతర్జాతీయ స్టేడియంలో న్యూజిలాండ్ను ఓడించి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025ని కైవసం చేసుకుంది భారత్. దాంతో ఆనందంతో ఇండియన్ ఎక్స్ కెప్టెన్ సునీల్ గవాస్కర్ చిన్న పిల్లాడి తరహాలో డ్యాన్స్ చేశారు. సంతోషంలో భావోద్వేగాలను నియంత్రించుకోలేక తన డ్యాన్స్ మూవ్స్తో ఆకట్టుకున్నారు 75 ఏళ్ల సన్నీజీ. ఇక ఉత్కంఠభరితంగా సాగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో రోహిత్ శర్మ సారథ్యంలోని భారత జట్టు న్యూజిలాండ్ను 4 వికెట్ల తేడాతో ఓడించి చరిత్రలో అత్యధిక ఛాంపియన్స్ ట్రోఫీలు సాధించిన టీంగా నిలిచింది. ఛాంపియన్స్ ట్రోఫీ వైట్ జాకెట్తో సత్కరించిన తర్వాత భారత జట్టు ప్రతిష్టాత్మక ట్రోఫీని అందుకోవడానికి పోడియం ఎక్కినప్పుడు 75 ఏళ్ల గవాస్కర్ డ్యాన్స్ స్టెప్పులకు దిగారు. లెజెండ్ చేసిన ఉద్వేగభరితమైన నృత్యం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎక్స్, ఇన్స్టాగ్రామ్లలో సునీల్ గవాస్కర్ డ్యాన్స్ వీడియో చక్కర్లు కొడుతోంది. రాబిన్ ఊతప్ప కూడా నవ్వుతూ తన మొబైల్ ఫోన్ తీసి సునీల్ గవాస్కర్ భావోద్వేగ క్షణాలను బంధించాడు. Gavaskar dance moves Star Sports presenter Jatin Sapru ఈ రోజు సన్నీని ఎవరు ఆపబోతున్నారు అని అన్నారు. దీనిపై టీమిండియా మాజీ క్రికెటర్ హర్భజన్ సింగ్ స్పందిస్తూ, ఈ రోజు అతన్ని మీరు ఆపకూడదు, అతన్ని చూడటం మజాగా అనిపించింది. అతను ఒక లెజెండ్, అద్భుతమైన క్రికెటర్. ఆయన కోసమే మేమంతా క్రికెట్ ఆడటం మొదలుపెట్టాం. ఆ ట్రోఫీలు మా చేతిలో ఉండటం మా అదృష్టం. ఇప్పుడు మళ్ళీ అదే ఫీలింగ్తో జీవిస్తున్నాడు అని చెప్పాడు. ఇక న్యూజిలాండ్పై విజయం సాధించడంతో రోహిత్ సారథ్యంలో భారత జట్టు వరుసగా రెండో ఐసీసీ టైటిల్ను తన ఖాతాలో వేసుకుంది. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ టోర్నమెంట్లలో ఆడిన చివరి 23కి 22 మ్యాచ్లలో విజయం సాధించిన భారత్ రికార్డు క్రియేట్ చేసింది. 2023లో ఆస్ట్రేలియాతో జరిగిన 50 ఓవర్ల ప్రపంచ కప్ ఫైనల్లో ఓడిన గతేడాది T20 world cup ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ గెలుచుకుంది.